ప్రభు యొక్క ఉద్దేశం. మీరు చూసినట్లయితే యోహాను సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఐదు వచనంలో మీరు మీ యొక్క కడుపులలో నుండి జీవజల నదులు ఉబికి పారును అని ఉంటుంది. కనుక అంత జీవముతోనూ సంతోషముతోనూ సమాధానముతోనూ అనేకలు అనేకులను మీరు సమాధానపరచడంలోనూ అనేకులకు మార్గదర్శకులుగాను ఉండాలనేది ప్రభు యొక్క చిత్తంగా ఉంది. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వచనం మీరు చూసినట్లయితే మన భార్యలను మీ భార్యలను ఎంతగానో మీరు ప్రేమించాలి, గౌరవించాలి అనే మాట చూస్తూ ఉన్నాం. ఆయన ఆమె కొంచెం శరీర రీతిగా బలహీనురాలైన ఆత్మీయ రీతిగా ఎంతో ఉన్నతంగా మీకు సాటి సహాయంగా ఉంటుంది అని మీరు తెలుసుకోవాలి. ఖచ్చితముగా నిశ్చయముగా అమ్మాయి అయితే ఆ యేసయ్యని ఏ విధంగా ప్రేమిస్తుందో, యేసయ్యను ఏ విధంగానైతే ఆ తన జీవిత భాగస్వామిగా తన యొక్క దేవుడిగా చూస్తుందో ఆ విధంగా తన జీవిత భాగస్వామిని కూడా అంతగా ప్రేమించాలి అని నేను మీకు తెలియపరుస్తున్నాను. ఆ ప్రియమైన ఆ ఈ పిల్లలు తమ జీవిత కాలం అంతా కూడా ఎంతో సంతోషంగా ఉండాలి అనేది ప్రభు యొక్క చిత్తముగా ఉంది. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనంలో యేసయ్య అయితే తన జీవితాన్ని తన భార్య కొరకు సమర్పణ చేసినట్లుగా మనం చూస్తున్నాం. I have laid down my life for the purpose, for the glory of the kingdom of God. ఈ విధంగా మీరు కూడా ఈ యొక్క జీవన యాత్రలో నిండుగా ప్రభు కొరకు ఒకరికొకరు ఒకరు ఆ తర్వాత ప్రభు యొక్క రాజ్యము కొరకు మీరు నిలవబడాలని, సుఖ సంతోషాలతో దేవుని యొక్క వాక్య గమనములో మీ యొక్క ఈ జీవిత యాత్ర కొనసాగించాలని నేను మీ జ్ఞాపకం చేస్తున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో మీరు చూస్తారు, మీ యొక్క భార్యలను ప్రేమించండి అని, మీ భర్తలను మీ భర్తలకు భయపడినట్లుగా చూసుకోండి అని. యేసయ్యను ఎలాగున మీరు సేవించాలనుకుంటున్నారో అదేవిధంగా ఆ దేవుణ్ణి కూడా ఎంతగా ఆశపడుతున్నారో అదేవిధంగా నీ భర్తలు కూడా అలాగ ప్రేమించాలి అనేది ప్రభు యొక్క చిత్తంగా ఉంది. కనుక ఈ అంచె దినాలలో వివాహములు ఎన్నెన్నో రీతులుగా జరుగుతూ ఉన్నప్పుడు ప్రభువునందు చేయబడిన ఈ వివాహం అత్యున్నతంగా సంతోషకారణంగా మీకు పరిణమిస్తుంది. మీరు మీ జీవిత కాలం నిండు నూరేళ్లు జీవించి బ్రతికి ఆశీర్వాదముల చేత నింపబడి సకల విధములైన ఆయన కృపలో మీరు విస్తరించాలని నేను మీ జ్ఞాపకం చేస్తున్నాను. కానా వివాహంలో వలె నిండైన జీవము కలిగి మీరు సంపూర్ణముగా ప్రభు యొక్క కృపకు అప్పజెప్పబడుతూ ఉన్నారని, మంచి వివాహంలోనికి మీరు ప్రవేశపెట్టబడతారని నేను నమ్ముతున్నాను. ఆఖరిగా కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మీరు చూసుకున్నట్లయితే, మీరు ప్రభువునకి పూర్తిగా మిమ్మల్ని మీరు అప్పజెప్పుకోండి. అప్పుడు మీరు సంతోషదాయకంగా మీ జీవితాన్ని మీరు కొనసాగిస్తారు. నేను ఆఖరిగా సందీప్కి ఇచ్చే సలహా ఏంటంటే, చాలా స్పష్టంగా ఆ ఎస్తేరు రాసిన గ్రంథంలో ఉంటుంది. ఆ ఆ యొక్క ఎస్తేరును రాజు అంతఃపురంలో ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచినట్టుగా చూస్తున్నాం. నీ యొక్క హృదయంలో, అమ్మా ఎక్కడున్నావు, మీ యొక్క హృదయపు అంతఃపురంలో అమ్మాయిని అత్యంత ఉన్నతమైన స్థాయిలో ఆమెను గౌరవించండి. అలాగే ఆఖరి మాటగా మీకు చెప్తున్నాను, యేసు ప్రభువును ఎంత ఎంతగా మీరు ప్రేమిస్తారో, ఎంతగా భయపడతారో, ఎంతగా సేవిస్తున్నారో అంతగా మీ భర్త అయిన సందీప్ని జీవిత కాలం మిగతా ఇంకా మీరు ఇంకొక ఎనభై సంవత్సరాలు బ్రతుకుతారు. దేవుని రాకడ ఆలస్యం అయితే వంద సంవత్సరాలు మీరు బ్రతకాలని మేమందరము ఇక్కడ మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాం. ఈ వంద సంవత్సరాల కాలంలో యేసు ప్రభువుకి ప్రతిరూపం ఒక మానవుడైన భర్త అని చెప్పుకోవడానికి మనం కొంచెం కష్టం అనిపించినా బైబిల్ స్పష్టంగా నిర్దేశిస్తుంది, యేసయ్యను ఎంతగా మీరు గౌరవిస్తారో, ప్రేమిస్తారో, భయపడతారో అంతగా మీ భర్త చెప్పిన ప్రతి మాట మీరు విన్నట్లయితే చక్కగా సంతోషదాయకంగా మీ జీవితాన్ని కొనసాగించుకొనగలుగుతారు. కనుక ఈ మాటలను బట్టి నేను మిమ్మల్ని బలపరుస్తున్నాను. మీరు మీ కొరకు ఇంతమంది బంధువర్గం అందరూ కూడా తిరిగి వచ్చారు. ప్రభువా, మీరు మమ్మల్ని ఆకర్షించినట్లయితే మేము మీ యొద్దకు పరిగెత్తి వస్తామని దేవుని యొక్క వాక్యానుసారంగా అన్ని రకములుగా మీరు ప్రభు చేత ఆకర్షించబడి నిండైన ఆయన దీవెనలతో మీ యొక్క జీవితాన్ని ఇది మొదలుకొని నిర్మించుకొని సుఖ సంతోషాలతో నిండుగా ఉండాలని ఆ నిండు మనసుతో మిమ్మల్ని ఆశీర్వదిస్తూ దీవిస్తున్నాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ప్రియమైన నీ పిల్లలను బట్టి నీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రములు ప్రభువా. నాయన నిండు మనసుతో ప్రభువా మేమందరము వీరిని ఆశీర్వదిస్తున్నాం, దీవిస్తున్నాం ప్రభువా. ఈ వివాహము నీ రాకడ పర్యంతమైతేనేమి ప్రభువా, వారు బ్రతుకు జీవితం అంతా నిండు నూరేళ్లు సుఖ సంతోషములతో నీ వాక్యానుసారముగా వర్ధిల్లుచు కుడికైనను ఎడమకైనను తొలగిపోకుండా నీవే రాజుగా, ప్రభువుగా, దేవుడుగా అంగీకరిస్తూ నీ యొక్క అడుగు జాడలలో వారు నడుచుకోవడానికి సహాయము దయచేయండి. వారు విస్తరించి అభివృద్ధి పొంది ఫలించి అనేకులకు గొప్ప సాక్షులుగా నిలవబడాలని మేము ప్రార్థన చేసి వేడుకుంటున్నాం. దయగల రాజా, నీ పాదముల యొద్ద ఈ యువ జంటను ఉంచుతున్నాం. దేవా, నీ కొరకు సేవకులుగాను, నీ కొరకు ఆత్మీయులుగాను, నీ కొరకు అనేకులను సరిదిద్దువారుగాను, అనేకులను కట్టువారుగాను, నిలవబెట్టువారుగాను వారిని ఆశీర్వదించి దీవించి బలపరచమని మేము ప్రార్థన చేస్తున్నాం. సకల విధములుగా నీ కృపను వారి ఎడల విస్తరింపచేయండి. అన్ని విషయములలో వారిని ఇంకను ఆశీర్వదించి దీవించి బలపరచండి.
హలో,
ఏసు నామంలో, ఏసు నామంలో, ఏసు రక్తంలో, ఏసు రక్తంలో కృతజ్ఞతలతో అడిగి వేడుకుంటున్నాం ప్రియమైన ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి.
ఆమేన్.
ఆమేన్. Thank you.
దైవ చాలా వందనాలు.
You very much pastor. మంచిది.
కాస్త త్వరగా వచ్చినట్టయితే చాలా ఫ్రీ టైం ఇచ్చేవాళ్ళం.
అయితే నేను నేను కరెక్ట్ టైంకి
ఎందుకంటే వాళ్ళు పెట్టుకున్న వాళ్ళు అడిగాను, పన్నెండు గంటలకా తండ్రి పదకొండు గంటలకా, పదకొండు గంటలకు అన్నారు.
ఓకే పర్లేదు ఓకే
నేను పదకొండు గంటలకు వచ్చి ఉన్నాను ఇక్కడ. దయచేసి ఒంటి గంటకు వాళ్ళు వచ్చారు, సమయం వాళ్ళంతా తినేశారు.
రైట్, it's okay.
దేవునికి స్తోత్రాలు. ఇది అయిపోయిన వెంటనే భోజనాలు రెడీగా ఉన్నాయి.
Traffic కొంచెం ఉంది.
సునీలు చాలా తొందరగా ఉన్నాడు, భోజనాలు సిద్ధమై ఉన్నాయి. అయ్యే అంకుల్ త్వరగా రండి అని. దయచేసి మేనమా ఉన్నాడా? మెయిన్ మామ ఆయనేనా మెయిన్? దా ఆయన మట్టలు పెడుతుండగా అక్షంతలు వేస్తాం. సహోదరి హైదరాబాద్ నుండి వచ్చినటువంటి సహోదరి మేరీ ఒక ప్రత్యేకమైన పాట పాడుతుంటుంది. దయచేసి పైకి రావాలని మనవి చేస్తున్నాను. అమ్మ రండి, మట్టలు ఆమె దగ్గర ఉన్నాయా? రండి. ఎవరి దగ్గర ఉన్నాయి? అమ్మా మీరా? రండి అయ్యా రండి. ఈ మట్టలు పెట్టిపోయినాక ఏడవండి. అంటావా? ఏం చేద్దాం? పాటలు పాడే వాళ్ళు లేరా? సునీల్ పాటే అక్షంతల కొరకు ప్రార్థన చేస్తారు. శారమ్మ పాస్టమ్మ గారు, యశోదమ్మ పాస్టమ్మ గారు ప్రార్థన చేస్తారు.
చేయండి, చేయండి, చేస్తూ ఉండండి ప్రేయర్ చేయండి.
ప్రేమగల మా తండ్రి, మీ అపారమైన ప్రేమకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. గొప్ప దేవ, మీ పాదములకు స్తోత్రములు. అనాది కాలములో మీరు తండ్రి ఆదాము వాళ్ళని ఏకపరిచిన విధముగా తండ్రి ఈ రోజులో ఈ బిడ్డలను మీరు ఏకపరిచి ప్రభా దీవించి ఆశీర్వదించండి తండ్రి. వారి దాంపత్య జీవితంలో ప్రభా మిమ్మల్ని మహిమపరిచి నీకు అంగీకారంగా జీవించే బిడ్డలుగా వాడుకోనండి. ఆ ప్రభా వారి జీవిత కాలం అంతా మిమ్మల్ని స్తుతించి కొనియాటకు ఏర్పాటును అనుగ్రహించండి. సైతాన్ని పెట్టే చిక్కులను, నీరుకులను, ఇబ్బందుల నుండి మీరే కాచి కాపాడండి. ఇరుగు తల్లిదండ్రులను దీవించండి. వివాహానికి వచ్చిన బిడ్డలందరినీ దీవించండి. ఈ వివాహం జయకరంగా జరిపినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తూ వారి జీవితకాలంతా మీరే తోడుగా ఉండి నడిపించమని మా ప్రభువును రక్షకుడైన క్రీస్తు పేరట ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి.
ఆమేన్. అమ్మగారికి చాలా వందనాలు. యశ్వంతపురం పాస్టర్ అమ్మగారు. దయచేసి అక్షంతలు వేసి వేసుకుంటూ అట్లా రండి అక్షంతలు వేయడానికి.